కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని నందీశ్వరుని తృతీయ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి తెల్లవారుజాము నుండి విశేష పంచామృత అభిషేకాలు, నందీశ్వరునికి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు వేద పండితులచే భక్తుల సమక్షంలో విశేష పంచామృత అభిషేకాలు, భజన గీతాలు మొదలగు కార్యక్రమాలు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిల్లంగి గ్రామం ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు సేవించి తరించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ వారు చేశారు.
కాలాంతకాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ జంగమదేవాయ లింగస్వరూపాయ సదాశివాయ శంకరాయ.